Hi everyone, welcome back to Anu's way channel. Sunday కదండి, మంచి non veg రెసిపీ మీ ముందుకు తీసుకువచ్చేసాను. ముందుగా చేయాల్సింది సబ్స్క్రిప్షన్. సబ్స్క్రైబ్ చేయండి మన అనుస్వే ఛానల్ని. సో సండే అనగానే నాన్ వెజే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాము. నాన్ వెజ్లో చికెన్, చికెన్లో ఇంకా చెప్పాలంటే లెగ్ పీస్. లెగ్ పీస్ అంటే ఇష్టపడని వాళ్ళే ఉండరు, అంతే కదండి. సో పిల్లలైనా పెద్దలైనా ఇష్టంగా తినే లెగ్ పీస్ ఫ్రై చూద్దాం. ఫస్ట్ మిక్సర్ జార్ తీసుకొని దాంట్లో ఉల్లిపాయలు 2 తీసుకొని, 2 పచ్చిమిర్చీలు తీసుకొని, ఒక 2 టేబుల్ స్పూన్ నల్ల మిరియాలు దంచుకోవాలండి. కచ్చపచ్చగా మిక్సీ తిప్పేసుకొని ఈ లెగ్ పీస్లో యాడ్ చేసేయాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన జింజర్ గార్లిక్ పేస్ట్ వేయాలండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. తర్వాత 3 టేబుల్ స్పూన్ల కారం వేసి 2 టేబుల్ స్పూన్ పెరుగు వేసి మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసి పక్కన పెట్టేసేయాలండి. మ్యారినేట్ చేసుకోవాలి, ఒక 15 మినిట్స్ అలా వదిలేయాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని బటర్ యాడ్ చేశానండి. ఇక్కడ ఆప్షనల్ అండి, మీరు నెయ్యి నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత 2 ఆనియన్స్ చిన్నగా కట్ చేసి పెట్టానండి. 2 ఆనియన్స్ వేసి 2 పచ్చిమిర్చీలు కూడా ఇలా స్లైస్ చేసి వేశాను ముక్కలుగా. ఈ విధంగా వేసి కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేగేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి గుప్పడు కరివేపాకు ఆకులు వేసుకోవాలండి. కర్రీ లీవ్స్, ఇక్కడ మీరు పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కర్రీ లీవ్స్ యాడ్ చేసి కొంచెం వేగిన తర్వాత అప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన ginger garlic paste 1 table spoon వేసుకొని పసుపు కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన లెగ్ పీసెస్ దీంట్లో వేసేయాలి. ఈ విధంగా ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలండి ఓపెన్గానే. ఈ విధంగా మ్యారినేట్ చేసిందంతా ఉల్లిపాయల ఫ్రైకి మనకి లెగ్ పీసెస్కి పట్టే విధంగా కలుపుకున్నాక కొన్ని క్యాష్యూస్ యాడ్ చేసుకోవాలండి. ఒక గుప్పడి క్యాష్యూస్ నేను ఇక్కడ యాడ్ చేశాను. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిందండి, ఆయిల్ సెపరేట్ అవుతుంది కదా. సో నెక్స్ట్ మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేయాలండి. 5 మినిట్స్ తర్వాత కొంచెం మగ్గిపోతుంది చికెన్ లెగ్ పీస్. ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి రుచికి సరిపడినంతగా. ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ తీసుకొని ఒకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయాలండి. మనకి చికెన్ అనేది మంచిగా ఉడుకుతుంది, ఉప్పు వేసాం కాబట్టి. కొంచెం ఒక 5 మినిట్స్ ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి ఇప్పుడు ఓపెన్ ఫ్రైయే చేయాలండి. డీప్ ఫ్రై, ఫుల్ స్టవ్, మనకి మీడియం కాకుండా ఫుల్లో పెట్టాలి ఫ్లేమ్ పెట్టి ఈ విధంగా డీప్ ఫ్రై చేస్తూ కలుపుతూ ఉండాలి. అంతే, ఎంతో రుచిగా ఉండే చికెన్ లెగ్ పీస్ ఫ్రై అయిపోయిందండి. దీంట్లో గార్నిషింగ్ కోసం పుదీనా, కరివేపాకు వేసుకొని అలా నిమ్మకాయ ఇలా పిండేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది మనకి చికెన్ లెగ్ పీస్ ఫ్రై.
సాంబార్లోకి నంచుకోవడానికి తిన్నా బాగుంటుంది, స్టఫ్గా పక్కన పెట్టుకొని తిన్నా బాగుంటుంది. సింపుల్గా అలా ఫ్రై చేసుకొని ఊరికే కూడా అన్నంలో తినేయొచ్చు, అంతే కదండి. మేమైతే సాంబార్కి నంచుకోవడానికి ఇలా లెగ్ పీస్ ఫ్రై చేసుకుంటామండి. It's very tasty. మీకు నచ్చితే ఈరోజే ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయాలి కదండి, మరి ఇంత మంచి వంటలు అందిస్తున్న అనుస్వే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. అలాగే మీరు కూడా ఈరోజు ట్రై చేయండి. చికెన్ లెగ్ పీస్ ఫ్రై ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you all.